అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three sixty one. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ సెవెంటీ సెవెన్. కథలనగా మున్నెనవి కథలెన్నియు చదివి చదివి కలవరపడగా బృదివిని మృతమిక నిక్కము ముదమున బ్రహ్మంబునంట ముక్తిర వేమా. తాత్పర్యం: ఎన్ని కథలు చదివినను విన్నను ఈ భూమిపై గల ప్రతి మానవుడు చనిపోవుట తప్పదు. కాబట్టి బ్రహ్మజ్ఞాన సిద్ధికి బ్రతికినంతకాలం ప్రయత్నించుట ఒక్కటే ముక్తికి మార్గము. వేమన పద్యాలు థౌజండ్ సెవెంటీ ఎయిట్. కదలకుండగ మది నిలిపి గదిసి పట్టి నిదురలో నిదురలో నిద్ర జూచుచు నేర్పు మిగిలి వదరకుండెడు వాడెపో బ్రహ్మనిభుడు నిదియే సంతోషమునకెల్ల నిజము వేమా. తాత్పర్యం: కదలకుండా మనసు చిక్కబట్టి నిద్రలో కూడా దైవమును చూచుచు పట్టు వదలని వాడే బ్రహ్మతో సమానుడగుచున్నాడు. ఆలోచించిన ఆ బ్రహ్మతత్వం ఒక్కటియే సంతోషమునకు మూలము. వేమన పద్యాలు థౌజండ్ సెవెంటీ నైన్. కదలని జీవములందును దుదమొదలుగా నారు నారు రుచులు తొలగక యుండుం గదలెడి జీవములందును వదలవు కష్టంబు సుఖము వసుదను వేమా. తాత్పర్యం: చలనం లేని జీవములలో వృక్షజాతులయందు ఆరు రుచులు మానవునకు లభించును. కదిలే జీవరాశులకు ఈ భూమిపై కష్టసుఖములు తప్పవు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.